హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Saroja. Welcome to Saroja kitchen. ఈరోజు మనకు రెసిపీ ఏంటంటే కజ్జికాయలు ఎలా చేసుకోవాలన్నది హెల్దీగా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. నువ్వులతో చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఎలా చేసుకుంటే టేస్టీ ఉంటుందో వీడియోని కిక్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ పండుగకు ఇలా చేసుకోండి, మీ పిల్లలకు ఫ్యామిలీకి పెట్టండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మనకు అవి క్రిస్పీగా ఉంటాయి. ఇట్లా మనం చుంచుతేనే ఇట్లా సున్ను సున్ను అయిపోతాయి, అట్లుంటాయి. అట్లా చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. చూడండి ఎట్లున్నాయి కరిజలు, చూస్తేనే అర్థమవుతుంది కదా ఎలా ఉంటాయి అన్నది. చాలా క్రిస్పీగా ఉంటాయండి. నోట్లో ఎత్తే ఇట్లా రాలిపోతుంది అంత సున్ను సున్నుగా, చాలా రుచిగా ఉంటాయి ఉండ్లైతే. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఫస్ట్ మనం మైదా పిండిని కలిపి ఉంచుకుందాం. అందులో కొద్దిగంత సాల్ట్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోండి. అట్లా పిండి అంతా బాగా కలుపుకున్నాకనే మనం వాటర్ వేసి పిండిని కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా బాగా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా మనం పిండిని పూరి పిండి కంటే కొంచెం గట్టిగానే ఉంచుకోండి. ఒకేసారి ఎత్తే లూజ్ అవుతుంది పిండి. మీరు తీసుకున్న నువ్వులకు తగ్గట్టు నేను ఇక్కడ హాఫ్ కేజీ నువ్వులు, హాఫ్ కేజీ నేను పిండి తీసుకున్నా. సేమ్ క్వాలిటీలో తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. హాఫ్ కేజీ మనం మైదా పిండిని కలుపుకొని అట్లా సాఫ్ట్గా మనం దాన్ని ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని దాన్ని పక్కకు ఉంచుకుందాం. ఇది మనకు గంట లేదా 2 గంటలు నానితేనే మనకు సూపర్ వస్తాయండి క్రిస్పీగా. నేనైతే ఇక్కడ 2 గంటలు పెట్టుకున్న పక్కకు దాన్ని ఇప్పుడు క్యాప్ పెట్టేసి దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకున్నాక మనం ఇప్పుడు నువ్వులు ఎంపుకుందాము. మెదరింగ్ కప్పుతోటి 2 కప్పుల నువ్వులు, 2 కప్పులు వచ్చేసి మనకు హాఫ్ కేజీ నువ్వులు అవుతాయి. నువ్వులని మీడియం ప్లేన్లో చిటపొట అనేదాకా మంచిగా దూరగా ఎంపుకోండి. చాలా బాగుంటాయి, అప్పుడే మనకు తింటుంటే టేస్టీగా ఉంటుంది. నువ్వులు ఎగపోతే అంత చేదు వస్తుంది, అదొకటి గుర్తుంచుకోండి. నువ్వులు అన్నది మీడియం ప్లేన్ మీదనే మంచిగా చిటపొట అనేదాకా వీటిని ఏంపుకోవాలి. కలర్ మారుతుందనంగా మనం స్టవ్ ఆపుకోవాలి. నువ్వులు మనం ఎంత మంచిగా ఏంపుకుంటే మనకు కర్రీ అన్నది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నువ్వులన్నీ మనకు చూడండి చిటపొట అంటున్నాయి.
ఊరికే కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని వెంటనే ఒక ప్లేట్లకు తీసుకోవాలి. అన్ననే ఉంచుకుంటే మాడిపోతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లకు తీసుకున్నాక అట్లా అనుకొని పూర్తిగా చల్లారినాక మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ జార్లు వేసుకొని అట్లనే ఒక 2 3 5 6 గల ఇలాక్షీలు వేసుకొని మనం దాన్ని మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అట్లనే ఒక కప్పు పల్లీలు తీసుకున్న ఏంపి పొట్టు తీసుకొని 2 కప్పులు నువ్వులైతే 1 కప్పు పల్లీలు వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అట్లనే మనం ఇప్పుడు బెల్లం వచ్చేసి 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. 2 కప్పుల నువ్వులకు 2 కప్పుల బెల్లం వేసుకోవాలి. టేస్ట్ సూపర్ ఉంటుందండి. స్వీట్ సుతం కరెక్ట్గా ఉంటుంది. కొద్దిగా తక్కువ తినేవాళ్ళు అనుకుంటే, తక్కువ తినాలనుకుంటే కొంచెం తగ్గింపేసుకోండి. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. నువ్వుల పొడిలో కలిపినట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొబ్బరి ముక్కలతో నేను మిక్సీ పట్టుకుంటున్నా. కొబ్బరి పొడి సుంద కొద్దిగా వేసుకుంటున్నా. అదొక హాఫ్ కప్ అవుతుంది. దాన్ని వేసుకొని ఇప్పుడు మనం పిండి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా అట్లా కలుపుకున్నాక మనం ఇప్పుడు కొన్ని మీద కొంచెం మనకు బెల్లం కరగలేదు, మనం పిసుకుతే దంగలేదు అనుకుంటే వీటిని కొంచెం మిక్సీ పట్టుకోండి. నేను కొద్దిగా ఒక్క మిక్సీ గిన్నె పట్టుకున్నంతే కొన్ని మీది మీది బెల్లం కరగని వీటిని పట్టుకొని అన్ననే కలుపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు పిండి చూడండి చక్కగా నానింది. పిండిని ఒకసారి అంతా అట్లా కలుపుకొని మనం చిన్న చిన్న పూరి ముద్దలాగా మనం వీటిని ముద్దలు చేసుకోవాలి. చూడండి, అట్లా అట్లా కొన్ని చేసుకున్నాక మిగతా పిండికి క్యాప్ పెట్టేసి పక్కకు ఉంచుకోవాలి, పిండి ఆరిపోకుండా. పిండి ముద్ద అంత తీసుకుంటే మనకు పూరి కరెక్ట్ వస్తుందండి. మరి తక్కువ తీసుకోకండి, మరి ఎక్కువ తీసుకోకండి, అంత తీసుకుంటే సరిపోతుంది. ఒకేసారి మనం అన్ని బాల్స్ చేసుకుంటే ఆరిపోతాయి. అందు గురించి మనం కొన్ని చేసుకున్నాక మిగతా దానికి మళ్ళీ తిరిగి క్యాప్ పెట్టేసి దాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మన నువ్వుల పొడి ఉన్నది కదా, దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకోండి పొడి అంతా.
నువ్వుల పొడిలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అన్నది. మనం పిండిలో వేసుకున్నాం కదా అని ఊకోవద్దు, దీంట్లో వస్తే వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు అంతా కలుపుకొని పక్కకు పెట్టుకొని మనం పూరి ముద్ద తీసుకొని పిండి ముద్దను తీసుకొని చిన్నగా పూరిలాగా చేసుకోవాలి. పూరి అన్నది పతలా చేసుకోవాలండి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. దొడ్డుంచుకోవద్దు, చాలా పతలా చేసుకోవాలి. ఇప్పుడు కర్రీల మూల ఉంటుంది కదా, దానికి కొంచెం పిండి రాసుకోవాలి, లేకపోతే అతుక్కుంటుంది. మనం చేసుకున్న పూరిని దాంట్లో పెట్టేసుకొని ఇప్పుడు 2 స్పూన్ల నువ్వుల పొడి వేసుకోవాలి. 2 కానీ 3 కానీ వేసుకుంటే మనకు రెండుగా ఉంటుంది, కర్రీ అన్నది కరెక్ట్ వస్తుంది. తక్కువ అస్సలు పెట్టద్దు. నేను కొంచెం పెద్ద స్పూన్ తీసుకున్నా కాబట్టి 3 వేసుకున్నా, చిన్నదైంది ఉంటే 4 అయినా ఎటు రెండు పక్కల పెట్టుకోవాలి. చూడండి, అట్లా మనకు కర్రీ అన్నది రెడీ అవుతుంది. కర్రీల మాలు లేకపోతే చేత ఎలా చేసుకున్నాడు అన్నది నేను ఇంకో వీడియోలో చూపించుతా, చూసేయండి. చేతితో మనం ఈజీగా చేసుకోవచ్చు. పూరీలు అన్నీ ఒక్కసారి చేసుకొని అయినా చేసుకోవచ్చు. పూరిని అయితే ఎంత పతల వీలైతే అంత పతల చేసుకోండి. మనకు పతల ఉంటేనే అది కర్రీ అన్నది క్రిస్పీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. లేకపోతే మందం ఉంటే బాగోదు. చూడండి, ఇప్పుడు మనం మిగతా చేసుకుందాం. ప్రతి దానికి పిండి రాయకుండానైతే ఉండకండి, పిండి రాస్తే అతుక్కోకుంటుంటుంది, ఈజీగా మనకు తీసేటప్పుడు వస్తుంది, లేకపోతే అతుక్కుంటుంది అంతా. అట్లా రెండు వైపులా పెట్టుకోవాలి పిండిని. నువ్వుల పొడిని పెట్టుకున్నాక దాన్ని క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. చూడండి, చాలా బాగుంటాయండి. ఈ పండుగకు ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు.
ఓకే, నేను ఈ కొబ్బరి కానీ ఇవి కానీ చేస్తూ ఉంటా. మా ఇంట్లో అయితే బాగా ఇష్టం ఇవి కర్జలు. ప్రతి పండుగకు చేస్తా, మిగతా టైంలలో చేస్తా. చూడండి, మనం డ్రిపైకి ఆయిల్ పెట్టేసుకొని అట్లా ప్యాన్లు ఎన్ని పడితే అన్నీ మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం అన్నీ చేసుకున్నాక అట్లా చాట్లో పెట్టేసుకుంటే అతుక్కోకుంటుంటాయండి. ప్లేట్లు అయితే కొంచెం కింద పదనచ్చినట్టు అయ్యి అంత అతుక్కుంటుంది ప్లేటుకు. మనం చాట్లో పెట్టుకున్నామంటే కర్రీ అన్నది తొందరగా ఆరిపోతుంది. మనం ఆయిల్లో వేసినప్పుడు సుతం విడిపోకుంటుంటుంది. చాట్లో వేస్తే తొందరగా ఆరుతాయి కాబట్టి మంచిగా ఫ్రై అవుతాయి. అట్లా వేసుకున్నాక మనం అన్నిటినీ చేసుకున్నాకనే మనం రీఫ్రై చేసుకోవచ్చు. చూడండి, పొంగుతూ ఎంత బాగుతున్నాయి కదా. మనకి మైదా పిండితోటి కాబట్టి కొంచెం తెల్లగానే ఉంటాయి. కాకపోతే కాలుడైతే సూపర్ కాలుతాయి, క్రిస్పీగా ఉంటాయి. కాకపోతే మంటని మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టకండి. లోకును మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటా మనం వీటిని మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా ఉంటాయి. హైలో పెట్టి మనం కాల్చుకుంటే తొందరగా కలర్ వస్తాయి, కానీ అంత సాగినట్టు బంక బంక ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ మనం వీటిని ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకో వయసుతో వేసుకుందాం మనం. చూడండి, ఆ కలర్ వచ్చినాక తీసుకుంటే సరిపోతుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా క్రిస్పీగా ఎట్లుంటాయి అన్నది. అలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. మిగతా అన్ని సుతం అలాగే ఫ్రై చేసుకొని తీసుకుంటే సరే. ఇలా చేసుకుంటే మనం ఏదన్నా హేటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఇవి ఒక 20 రోజుల దాకా నిలువ ఉంటాయండి. పిల్లలకు ఎప్పుడు అడిగితే అప్పుడు పెట్టేయచ్చు.